గుడ్ మార్నింగ్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు శ్రావణ శుక్రవార సందర్భంగా, శ్రావణ మాస సందర్భంగా వరలక్ష్మి వ్రతం పూజా విధానాన్ని ఎలా జరుపుకోవాలి అన్న కాన్సెప్ట్ మీద నారాయణ గర్ల్స్ రెసిడెన్షియల్ క్యాంపస్ నందు పూజ నిర్వహించడం జరిగిందండి. మన దేశంలో మన సంస్కృతి సాంప్రదాయాల పట్ల ఈ రోజుల్లో ఉండే పిల్లలకి అవగాహన చాలా చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి ఎప్పుడు academics, IIT syllabus, exams, analysis ఇవి మాత్రమే కాకుండా స్పోర్ట్స్ అండ్ ఇలాంటి పూజా విధానాలని మా క్యాంపస్లో నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో ప్రతి ఒక్క స్టూడెంట్ చాలా ఉత్సాహంగా పాల్గొంటారు. దానివల్ల వాళ్ళకి లైఫ్లో moral important values, ethics and respect, discipline all will be gathered. So ఇలాంటి పూజలు ప్రతి సంవత్సరం మన గర్ల్స్ రెసిడెన్షియల్ క్యాంపస్లో జరుగుతుంది. ప్రతి ఒక్క గర్ల్ కిడ్కి ఇలాంటి పూజా విధానాల మీద అవగాహన రావడం చాలా చాలా ఇంపార్టెంట్. సో దానివల్ల పిల్లల్లో సాంస్కృతిక సాంప్రదాయాల్ని ఎలా డెవలప్మెంట్ చేసుకోవాలి అన్న కాన్సెప్ట్ ఉంటుంది. సో లైఫ్ లాంగ్ వాళ్ళకి ఇలాంటి ఇంపార్టెన్స్ని ఇవ్వడానికి, ఎథిక్స్ని పెంచడానికి మనం ఇలాంటి కార్యక్రమాలని నిర్వహిస్తున్నాం. సో ఈరోజు ప్రతి ఒక్కరికి వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. Thank you.
Today, Aradhya Bhavan, today Narayana Aradhya Bhavan is celebrating Varalakshmi Vratam today. This was very auspicious day for this was very auspicious day for ladies, especially married ladies.
ఓం శ్రీ గురుభ్యో నమః. Hari Om Shri మహాగణాధిపతయే నమః.
As we are away from the home, the clear intention of Aradhya Bhavan is that every girl should know about how to do all these festivals and how to celebrate all these festivals. And it was a very auspicious day, and we will know about how these festivals are celebrated. And it was a clear intention that these people will know what is the importance of Varalakshmi Vratam and how it was coming in conducted in villages. As we are away from the home, in homes also we used to conduct all these festivals, and we will celebrate today this Varalakshmi we will today celebrate this Varalakshmi Vratam, and we will know about all these things. School.
Thank you. Stand here.
Okay sir.
Yes. అందరికీ నమస్కారం అండి. నా పేరు రవి వర్మ. నేను స్కూల్స్ యొక్క ఏజెంట్ని. ఈరోజు నారాయణ రెసిడెన్షియల్స్ గర్ల్స్ హాస్టల్ నందు శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతంలో పిల్లలందరూ పార్టిసిపేట్ చేసి ఈ యొక్క వ్రతం యొక్క ఇంపార్టెన్స్ని, వ్రతం యొక్క ప్రాసెస్ని తెలుసుకోవడానికి జరుగుతుందండి. నారాయణ స్కూల్స్లో పిల్లలకి రెగ్యులర్ అకాడమిక్స్తో పాటు మేము ఇచ్చే ఐఐటి ఫౌండేషన్ కావచ్చు, అలాగే నీట్ ప్రోగ్రామ్ కోచింగ్ కావచ్చు. వీటితో పాటు పిల్లలు ఓవరాల్గా డెవలప్మెంట్ అవడానికి ఏదైతే అవసరం ఉందో వాటన్నిటినీ జరుపుతూ ఉంటాం. ఆ కార్యక్రమంలో భాగంగానే ఈరోజు పిల్లలు వరలక్ష్మి వ్రతంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. పిల్లలందరూ రెసిడెన్షియల్ క్యాంపస్లో ఉన్నారు కాబట్టి, వాళ్ళ పేరెంట్స్కి దూరంగా ఉన్నారు కాబట్టి ఇలాంటి ఫెస్టివల్స్ ఎవరు దూరం అవ్వకూడదు. ఆ సందర్భంగా ఈరోజు ముఖ్యంగా గర్ల్స్ క్యాంపస్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం. అందరికీ కూడా గర్ల్స్ రెసిడెన్షియల్ క్యాంపస్ తరపున వరలక్ష్మి వ్రతం యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని చక్కగా ఏర్పాటు చేసి నీట్గా ఏర్పాటు చేసినటువంటి ప్రిన్సిపల్కి, బృందానికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
ఎవరు మాట్లాడతారా?
మహాగణాధిపతయే నమః. మాతా మహాకాళి.
Thank you sir, thank you అన్ని.
మహాగణాధిపతయే నమో నమః. ఓం ఉదేభ్య సుజాత వేదోవగ్నం నరహితం మమా వసో విచమయమావహ భువనం చ దిశో దిశాః. శ్రీయై నమః. గంధా సంపూజ్య సాక్షాత్ దీపం దర్శయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవతాభ్యో నమో నమః. ప్రత్యక్ష దీపం దర్శయామి. దీపాలందరూ కూడా అక్షరం చేసేయండి రెండు చోట్ల. అలా మూడు పువ్వులు కూడా పెట్టేయండి. మహాగణాధిపతయే నమో నమః. మాతా మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవతాభ్యో నమో నమః. శ్రీ దుర్గా పరా దేవతాభ్యో నమో నమః. శ్రీ ఆదిపరాశక్తి దేవతాభ్యో నమో నమః.